హలో అండి. Hi. Good morning. Welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? సో మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు తప్పకుండా చెప్పండి. ఏంటి చూపి చూపించడం చూపించడమా ఏంటి, అమ్మని చూపిస్తుంది, అమ్మ ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? సో హైదరాబాద్లో మనకి ఇవన్నీ ఉండవు కదండి. ఇలాగ బయటికి రావడం, ఆరు బయటికి రావడం, ఏమన్నా మొక్కల దగ్గర పెంచుకున్నవి కట్ చేసుకోవడం, సో ఇవన్నీ ఉండవు కదా. ఇది వచ్చేసి Village వచ్చామండి, అమ్మనబ్రోలు వచ్చాము. టూ మంత్స్ అయిపోయింది వచ్చి. నేను ఒకసారి వచ్చి చూద్దామనే ఉద్దేశంతో వచ్చానమాట. వచ్చిన వెంటనే నాకైతే కోల్డ్, కఫ్, ఫీవర్ మొత్తం అన్నీ వచ్చాయన్నమాట. ఇంక నా తర్వాత గగనికి కూడా వచ్చేసాయండి. అసలుకి ఫుల్ హెడేక్ అనమాట, ఇంకా మామూలు కాదు. మీకు అమ్మ వాళ్ళ ఇల్లు చూపించి చాలా డేస్ అయిపోయింది కదా, సో అందుకే మళ్ళీ చూపించడానికి వచ్చేసాను. నాన్న, అమ్మ, నాన్న ఇద్దరూ ఇంట్లో ఉంటారు. అన్నయ్య, మా వదిన వేరే దగ్గర ఉంటారనమాట. సో ఇంకైతే ఇంటికి వచ్చాము అంటే చాలా డేస్ తర్వాత వచ్చాం కదా. అమ్మ ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకుంటుంది. ఏవైతే పిచ్చి పిచ్చిగా పెరిగిపోయాయో మొత్తం అన్నీ కట్ చేసుకోవడం. సో ఇంకా మల్లి చెట్టు బాగా పెరిగిపోయింది, బాగా పెరుగుతుంది కానీ రావట్లేదు అనమాట, మొగ్గలు రావట్లేదు. సో అందుకు ఇక్కడ మొత్తం అంతా కట్ చేసింది. క్లైమేట్ అంతా చాలా బాగుంది. సో అందుకే నిన్న ఈ మధ్య మనకి వ్లాగ్స్ ఇవన్నీ కూడా మీరు పెట్టట్లేదు పెట్టట్లేదు అని అంటున్నారు, మీరు మిస్ చేస్తున్నారు, ఓన్లీ షాపింగ్ వీడియోస్ పెడుతున్నారు అని అంటున్నారు కదా. సో అందుకే ఇక్కడ నేను మీతో ఈరోజు వ్లాగ్ తీద్దాము అని ఇంట్రెస్ట్ వచ్చిందనమాట కొంచెం. సో బాగా బిజీ అయిపోయాను. అందులో ఇక్కడికి వచ్చాక హెల్త్ కొంచెం బాగాలేదు కదా, అందుకే రెండు రోజులు మేము వచ్చి టూ డేస్ అయిపోయిందండి, రెస్ట్ తీసుకుంటున్నాం. సో మా ఇంటి చుట్టుపక్కల చూడండి ఒకసారి, గ్రీనరీ ఎంత ఉంటుందంటే అసలు మామూలుగా ఉండదండి. ఎక్కడ చూసినా గ్రీన్ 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 కనిపిస్తూ ఉంటుంది అనమాట. పైన మబ్బు బాగా లేచింది వర్షం పడ్డానికి. సో మా ఇంటి దగ్గర వచ్చేసి చూసారా, ఎక్స్ట్రా కొన్ని కొన్ని మొక్కలు బాగా వచ్చాయన్నమాట. అమ్మ ఇంట్లో ఉంటే మొత్తం ఇవన్నీ కూడా తెగ్గొట్టేసేది. సో ఇంట్లో లేదు కదా, సో అందుకే ఇప్పుడు వచ్చిన వెంటనే చేసుకుంటుంది పనులన్నీ కూడాను. నేనేం ప్రశాంతంగా నిద్రపోయి లేచి అటు ఇటు తిరుగుతూ ఉన్నాను అనమాట. సో మీ ఇళ్ళల్లో ఎంతమందికి ఇలాంటి తొట్టి ఉంది చెప్పండి. సో మా ఇంట్లో ఇది ఎప్పుడు నా నేను పుట్టిన దగ్గర నుంచి ఉందన్నమాట ఈ తొట్టి. సో దీంట్లో నీళ్ళు పట్టుకొని ఉంచుతుంటే చాలా రోజులు వస్తాయండి అసలు. ఇంతకుముందు మోటార్స్ అవన్నీ ఏం లేవు కదా. ఇది వచ్చేసి మాదొక గార్డెన్ లాగా ఉంటుంది అనమాట. ఇంతకుముందు బాగా ఎక్కువ అన్నీ ఉండేవి. సో ఇప్పుడు ఏంది అంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేక ఏం చేయట్లేదు అనమాట. వర్షాలు కూడా ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవుతాయి కదా, ఎండాకాలంలో ఏం లేవు, ఇంకా వర్షాకాలంలో అయితే చేస్తూ ఉంటారు. ఆ పాదులు ఈ పాదులు వేస్తూ ఉంటారు, నాన్న వేస్తూ ఉంటాడు. ఇంతకుముందు బాగుండేది. సో ఈ మధ్య ఏంటి అంటే కొంచెం అమ్మ కూడా లేదు కదా ఇంట్లో, నాన్నొక్కడే కాబట్టి పెద్దగా ఏం పట్టించుకోలేదు. సో, ఇంక ఇక్కడొచ్చేసి ఈ డ్రెస్ గురించి అడిగిన వాళ్ళు అడిగినట్టే ఉన్నారండి నన్నైతే. అందుకే ఈ డ్రెస్ గురించి మీతో షేర్ చేసేద్దాం అని చెప్పి నేనొచ్చేసాను. డ్రెస్ ప్రైస్ వచ్చేసి thousand ninety nine free shipping వస్తదండి ఏపీ, తెలంగాణ. ఇంకెక్కడన్నా అయితే ఎక్స్‌ట్రా వంద రూపాయలు షిప్పింగ్ ఛార్జ్ అయితే పడతది. ఏపీ, తెలంగాణ మాత్రం ఫ్రీ షిప్పింగ్ అండి. సో, డ్రెస్ వచ్చేసి కాటన్ అండి. మీకు త్రీ పీస్ వస్తది. ఇక్కడ నేను జస్ట్ వీడియోలో టూ పీస్ మాత్రమే ఏసుకున్నా. త్రీ పీస్ వచ్చేసి ఏంటి అంటే మీకు దుపట్టా గూడా వస్తదనమాట. చాలా బావుంటదండి డ్రెస్ అయితే. మనకి మంచిగా వీ నెక్ వస్తుంది. ఆహ్, అసలకి వీ నెక్ కూడా కాదిది. కొంచెం డిఫరెంట్ టైప్ ఆఫ్ నెక్. చాలా చాలా బావుంటది. ప్యాంట్ కూడా చూడండి ఎలా ఉందో. మీకు మంచిగా లె డ్రెస్ లెంత్ కూడా చాలా బాగొస్తదండి. మెయిన్‌లీ డ్రెస్ మీకు రావడంతోనే మెత్తగొస్తదనమాట. మల్ కాటన్ లాగా వస్తది. మీకు మళ్ళీ ఉతికితే మెత్తగా అవ్వడం అలా కాదు. మల్ కాటన్ అనమాట. సో, అందులో ఆహ్, పింక్ కలర్ కదండీ! చాలా బావుంటది. డ్రెస్ నెక్ గూడా ఒకసారి నేను దగ్గర నుంచి వీడియోలో షేర్ చేస్తా. మీకు కద్దాన వర్క్ వస్తదనమాట. ఈ డ్రెస్ నేను నిన్న వేసుకొని ఒక షార్ట్ తీసానండి. నాకు చాలా ఎంక్వైరీస్ వచ్చాయి. మాకు ఇలాంటి డ్రెసెస్ తేవచ్చు కదా మీరు, ఉన్నాయా అని జెప్పి. సో, ఆల్రెడీ ఉన్నాయండి. అందుకే ఇక్కడ నేను వేసుకున్నాను. ఇక్కడ నేను మీతో నేను వేసుకున్న డ్రెస్ కూడా దగ్గర నుంచి చున్నీ ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను చూడండి. చాలా మెత్తగొస్తది. కాటన్ వస్తది చున్నీ గూడా. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా! వాట్సాప్ చేయండి. Price thousand ninety nine free shipping ఉంటదండి. సో, ఇలా ఉంటది. కద్దానా వర్క్ ఉంటదనమాట. సో, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు యోమిగా కొన్ని పిక్స్ అయితే తీసుకుంది. ఆహ్, తన ఫోజ్ పెట్టింది చూడండి. తనకి చిన్న పాప, చిన్న పిల్ల ఎలాంటి ఫోజులు పెట్టిందో చూపిస్తాను చూడండి. ఫుల్ ఫోజులండి అసలు మామూలుగా కాదనమాట. ఫోటోలంటే పిచ్చి. సేమ్ వాళ్ళ మమ్మీలానే యోమిక గూడా. ఆహ్, మనం ఎట్లా ఫోజులు పెడితే అట్లనే పెడతది. చూడండి ఈ ఫోజులు చూడండి ఎలా పెట్టిందో అసలు. నేను గూడా ఇంత బా పెట్టనేమో అది పెట్టింది చూడండి. సో, చిన్న పిల్లలు ఇప్పుడు అన్నీ చేస్తున్నారు చూడండి. ఆ లవ్ పోజ్ చూడండి ఎలా పెడతదో. అసలకి భలే ముచ్చట అనిపిస్తదండి పిల్లల్ని ఇలా చూస్తుంటే. నాకైతే ఆహ్, దాని యాక్షన్స్ ఇవన్నీ చూస్తుంటే చాలా హ్యాపీ హ్యాపీ అనిపిస్తదనమాట. డ్రెస్‌కి మాత్రం ఫుల్ కామెంట్స్ వచ్చేసాయి. తీసుకోవాలనుకుంటే thousand ninety nine free shipping ఉంటదండి. మీకు L X M L X L double X L ఈ సైజెస్ మాత్రమే దీంట్లో అవైలబుల్ ఉంటాయండి. అదే S, M, L, ఆహ్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఈ సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి. తీసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ పెట్టాను కదా! నెంబర్‌కి వాట్సాప్ చేసి మీరైతే కొనుక్కోవచ్చండి. ఫుల్ స్టిచ్డ్ ఉంటది. త్రీ పీస్ ఉంటది.
ఆహ్, చాలా కామెంట్స్ వచ్చాయండి ఈ డ్రెస్‌కైతే. భలే ఉందండి. ఎక్కడ తీసుకున్నారు? ఏంటి? మాకు కూడా చెప్పండి అని చెప్పి. సో, ఇంకప్పుడు నేను చెప్పడం స్టార్ట్ చేశాననమాట. ఏదో ఫస్ట్ కొన్ని పీసులు తెప్పించామండి శాంపిల్‌కి. నేను నాకు కూడా బా నచ్చి ఏసుకున్నాననమాట. అబ్బా! బా మెత్తగుంది గదా! సమ్మర్‌కి మంచిగా బావుంటది ఎక్కడికన్నా ఎళ్ళడానికి అని జెప్పి తీసుకున్నాను. బట్ రియల్లీ, రియల్లీ చాలా బావుందండి. త్రీ పీస్ ఆహ్, ఇంక మనం కుట్టించే పని గూడా ఏముండదు. సో, ఇంకిక్కడొచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకిక్కడికొచ్చానంటే మనకి సింగిల్ పని గూడా ఉండదండి. ప్రశాంతంగా కూర్చోవడం, తినడం, స్నానం చేయడం, మళ్ళీ తినడం, మళ్ళీ పడుకోవడం. ఇది తప్పించి మనకి ఇంకిక్కడ పనంటూ ఏమీ ఉండదనమాట. సో, నేను గూడా ఇంక అట్లానే ఉంటానిక్కడ. ఎన్ని రోజులుంటామండి? వన్ వీక్ ఉంటాను. లేకపోతే టెన్ డేస్ ఉంటాను. మళ్ళీ ఎళ్ళిపోతాను గదా! సో, అందుకు అసలకి ఒక్క పని గూడా ఇక్కడ చేయననమాట. సో, నెక్స్ట్ ఇంక ఇక్కడ నేను ఇక్కడికొచ్చేస్తే ఆహ్, ఫుల్ బొద్దుగా తయారవుతానండి. మామూలుగా కాదనమాట. లడ్డుగొస్తాను. మళ్ళీ కొన్ని రోజులు నా వర్క్‌లోకెళ్ళిపోయాక నార్మల్‌గానే ఉంటాననమాట. ఎందుకంటే ఇక్కడ మనకేం పనుండదు గదా! సో, అందుకు లడ్డుగా వస్తాను. ప్రతి పుట్టింట్లో గూడా ఆడపిల్లలు ఇలానే ఉంటారు నాకు తెలుసు. సో, నేను గూడా అంతే. అహా! పిల్లలేమో ఆడుకుంటా ఉన్నారు. ఇక్కడ ఇంకొచ్చేసి నాకెందుకో హైదరాబాద్‌లో కంటే ఇక్కడే మ్యాంగోస్ మంచిగున్నట్టు అనిపిస్తున్నాయండి. హైదరాబాద్‌లో అంత స్వీట్ ఉన్నట్టు అనిపించలేదు. మొన్న మా ఫ్రెండ్ ఒక అమ్మాయి తీసుకొచ్చిచ్చింది. తను తీసుకొచ్చిన మ్యాంగోస్ అయితే బావున్నాయి. బట్ ఎందుకంటే తోటలో మ్యాంగోస్ కదా! బావున్నాయి. ఇంకిక్కడ బంగినపల్లి మ్యాంగోస్ అయితే తీసుకున్నామండి ఇక్కడికొచ్చిన తర్వాత. అసలు భలే అనిపించాయన్నమాట. టేస్టీగున్నాయి. నాన్న మేము వచ్చేసరికి తీసుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టించాడు. నాన్న మేము వచ్చేసరికి ఫ్రిడ్జ్‌లో మ్యాంగోస్ పెట్టాడు, థమ్సప్ పెట్టాడు. సో, మాకు కావాల్సినయన్నీ తీసుకొచ్చి పిల్లలకి కావాల్సిన స్నాక్స్ ఇవన్నీ పెట్టించాడనమాట. ఇల్లు ఇంటికొచ్చేసరికి కూడా ఇల్లు కూడా నీట్‌గా ఉంది. సరే అమ్మంటుంది, మీ నాన్న ఇల్లు నీట్‌గా పెట్టాడు మీరొస్తున్నారని చెప్పి అనిందనమాట. సో, అట్లుంటది. ఆహ్, ఒక్కొక్కసారి ఇలాంటివన్నీ గూడా చాలా బాగా అనిపిస్తాయి గదండీ! ఈరోజు తలకి ఆయిల్ పెట్టుకున్నానండి. ఇక్కడికొస్తే మాత్రం కంపల్సరీగా నేను టూ డేస్‌కి వన్ టైమ్ ఆయిల్ అయితే పెట్టుకుంటాను. లేకపోతే ఇక్కడ ఇక్కడ ఏంటి అంటే కొంచెం ఎండలుంటాయి గదండీ! మనకి తలస్నానం చేసుంటే ఏందంటే చిరాకు చిరాకుగా అనిపిస్తా ఉంటదనమాట. సో, అందుకే ఇప్పుడే హెడ్ బాత్ చేశాను. పిల్లలకి లోపల రెడీ చేపిచ్చొచ్చాననమాట. ఏం లేదు రెడీ చేయడం అంటే స్నానం చేస్తే ఇంక వాళ్ళకి తల దువ్వడం, పౌడర్ రాయడం ఇవన్నీ ఉంటాయి కదా! సో, అది. ఇంకిక్కడ గూడా అంతే.
సో, మనం ఎప్పుడైనా కానీ హెడ్ బాత్ చేస్తే ఒకలాగుంటాము. తలకు ఆయిల్ పెట్టుకుంటే ఇంకొకలాగుంటామనమాట. సో, అలా అని చెప్పి ఆహ్, తలకు ఆయిల్ పెట్టకుండా ఉంటే ఎలా ఉంటదంటే, అసలు జుట్టంతా గూడా గడ్డిలాగా ఉంటది. సో, చాలామంది హెడ్‌కి ఆయిల్ పెట్టుకోరు. బట్ కంపల్సరీగా ఆయిల్ అనేది పెట్టుకోవాలండి. లేకపోతే హెయిర్ అనేది నాకెందుకో పెద్ద షైన్ లేకుండా అనిపిస్తా ఉంటదనమాట. ఆయిల్ లేకపోతే ఏదో ఒకటి పోగొట్టుకున్న ఫీలింగ్ లాగా ఉంటది. సో, ఇంక ఇక్కడొచ్చేసి అంతలోకి వీళ్ళిద్దరూ Mango, Mango అంటే పిచ్చండి. యోమికాకి ఫుల్ పిచ్చనమాట అసలు. మ్యా అమ్మ నాకు Mango, Mango, Mango. ఇంకా ఫ్రిడ్జ్‌లో మ్యాంగోస్ ఉన్నాయనుకోండి, ట్యాప్‌కి ఒకటి తీసుకొచ్చి ఇస్తా ఉంటదనమాట. అమ్మ నాకు కట్ చేసి పెట్టు, నేను తింటాను అని చెప్పి తీసుకొచ్చి ఇస్తా ఉంటది. సో, ఇక్కడ అదే ఇస్తున్నాను. ఒక టూ డేస్ అయితే నేనైతే మనిషిని కాలేకపోయానండి. జర్నీ చేసి వచ్చిన తర్వాత. అసలు ఎట్లా ఉందంటే ఇంకా మామూలుగా లేదు. లెగవడానికి నాకు ఓపిక లేదు. ఇంక పొద్దు గూకులు పడుకొనే, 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 పడుకొని టూ డేస్ అయిందనమాట నేను కొంచెం రికవర్ అవ్వడానికి. సో, అట్లా ఉంది. ఆహ్, నా పరిస్థితి అయితే కొంచెం బాలేదనే చెప్పొచ్చు. ఆహ్, కొంతమందికి ఏమన్నా ట్రాకింగ్స్ ఐడీస్ చాలా మందికి ఇచ్చేసాము. మేబీ ఒక టెన్ పీపుల్‌కి డిలే అయ్యి ఉంటది ట్రాకింగ్ ఐడీ ఇవ్వడం మన బిజినెస్‌లో భాగంగా. వాళ్ళకి నేను ఎప్పుడైతే ఊరు నుంచి వెళ్తానో, నేను వెళ్ళిపోతానండి. ఒక ఫోర్ టు ఫైవ్ డేస్‌లో మళ్ళీ వెళ్ళిపోతాను. వెళ్ళిన తర్వాత నేను షూర్‌గా షేర్ చేస్తాను. అంటే నేను కూడా సడెన్‌గా రావడం జరిగింది అనుకోకుండా. లేకపోతే నేను ఎప్పుడైనా వచ్చేటప్పుడు నా పనులన్నీ కూడా ఫినిష్ చేసుకొని వస్తానన్నమాట. సో, ఈసారి కూడా చాలా వరకు పనులన్నీ ఫినిష్ చేశానండి. చాలా ప్యాకింగ్స్ ఉన్నాయి. అవన్నీ ప్యాక్ చేపిచ్చి వాళ్ళ చేత, సో, అప్పుడు మొత్తం రావడం జరిగింది. ఒక టెన్ పీపుల్‌కి మాత్రం టైం సరిపోలేదన్నమాట. అవి ప్యాకింగ్స్ ఇవ్వడానికి, అలానే ట్రాకింగ్స్ ఐడీస్ షేర్ చేయడానికి. సో, నేను వెళ్ళిన తర్వాత షేర్ చేస్తాను. సో, డిలే అయినందుకు సారీ అండి. కొంచెం ఒక ఫైవ్ డేస్ ఓపిక పడితే నేను ఇచ్చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ చూడండి బుడ్డది. తిన్నారు, ఇద్దరు తిన్నారు. సో, నేను కూడా తిన్నాను. తినంగా ఇంకొకటి టెంకుంటది చూసారా? దానికి చాలా ఇష్టం అనమాట యోమిక. అమ్మ నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలని చెప్పి తీసుకొని ఇక్కడ తింటుంది చూడండి. చిన్న పిల్లలు అలా తింటుంటే ఎంత క్యూట్ అనిపిస్తదండి అసలు. భలే క్యూట్‌గా ఉంటారు కదా పిల్లలు ఇట్లా చేస్తుంటే. ఆహ్, యోమిక చేసే ప్రతి క్యూట్ క్యూట్ పనులన్నీ కూడాను నేనైతే వీడియోలో క్యాప్చర్ చేసుకొని పెట్టుకుంటాను. ఇంకా నైట్ అయిపోయింది కదా! మన Village ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. మంచి గాలి వస్తూ ఉంటదండి. పైరు గాలి వస్తది. మీకు ఐడియా ఉంది కదా! సో, అక్కడ బల్లుందంట చెప్తుంది అమ్మ బల్లుంది, బల్లుంది అని చెప్పి. అదిగోండి. మాటలు బాగా వచ్చాయండి అసలు, ఇంకా మామూలుగా కాదు. ముద్దు ముద్దుగా మాట్లాడుతుంది. బాగా వినాలనిపిస్తదండి ఈ ఏజ్‌లో పిల్లల మాటలు. మీకెలా ఉంది Village లైఫ్? ఏమైనా మిస్ అయినట్టుందా?
అంటే మన సిటీ వేరు, విలేజెస్ వేరండి. చాలా డిఫరెంట్ అనమాట. గగన్‌కి ఏందంటే ఈరోజు ఫీవరొచ్చింది. అసలు ముఖం అందుకే డల్‌గా పెట్టాడు చూడండి అసలు. ఏదో వాడేదో కోల్పోయినట్టు పెట్టాడు. సడెన్‌గా ఫీవర్ వచ్చేసిందండి వాడికి. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ రైస్ కూడా వండేసింది. దీంట్లో పెట్టుకొని పెట్టుకుంటాం ఫ్రిడ్జ్‌లో వాటరు. అయిపోయినప్పుడల్లా తాగుతా ఉంటామన్నమాట. సో, ఇది వచ్చేసి రైస్. ఇంక ఈ రైస్ ఉడికిన తర్వాత వేడి వేడి అన్నం పెట్టాలి గగన్‌కి. ఎందుకంటే వాడికి ఫీవర్ ఉంది కాబట్టి. సో, వ్లాగ్ ఇదండి. వ్లాగ్ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.